హే హాయ్ హలో నమస్తే, నేను మీ Honda virudu. మనమైతే గుడి చుట్టూ అయితే తిరగడం జరిగింది. చిచ్చర పురుగులు ఎవరు అంటే మనమే అనేటట్టుగా అయితే మనోళ్ళు అయితే చూడరు. ఒక రెండు పీకలు అయితే కొనుక్కున్నారు. ఇక ఆ పీకలకి ఎట్లయితే న్యాయం చేయాలి, ముప్పై రూపాయలకు ఒకటి మనం కొనుక్కున్నాం, అది ఏ విధంగా అయితే న్యాయం చేయాలో మనోళ్ళు అయితే అట్లయితే చేసారు. ఒక్కసారి చూడుర్రి.
JayShriRam.
నీ మధుర నామంబే భజించెను, నీ మధుర నామంబే భజించెను. పోతన్న నిన్ను కొలిచి తరించెను. ఓ రామ రఘురామ కళ్యాణ రామ కరుణించ రామ కోదండ రామ. కశ్యపుని ఇంటిలో జన్మించెను,
రాముని చెప్తారు మరి.
నిన్ను కొలిచి తరించెను.
ఏ దింపు ఆడు దింపు అన్నాడు దింపు.
రఘురామ.
కళ్యాణ రామ కరుణించ రామ కోదండ రామ.
కష్టం బ్రో, మేకల బండి రాదు. అత్త అత్తది.
నోరు తెరిచి నిన్నే యాచించిన.
ఒక ఎడ్ల బండికి అయితే టైర్లు బయటకు వచ్చి అయితే బండి గీరలు తిరగకుండా అయితే అయింది. సమయానికి మనం అక్కడనే ఉన్నాం. ఇద్దరు పోలీసు అన్నలు కూడా వచ్చిర్రు. మనోళ్ళు మన ఇద్దరు ఫ్రెండ్స్ మనము ప్లస్ ఆ ఇద్దరు పోలీసు అన్నలు కలిసి దాన్ని అయితే సరి చేయడం అయితే జరిగింది. ఆ ఎడ్ల బండిలో అమ్మాయి ఇటు చూస్తుంది, ఎక్కడొచ్చి బండ్లు తాకుతాయి అని చెప్పేసి. ఎందుకంటే ఎడ్లు ఆ ట్రాక్టర్ సౌండ్కి అయితే బాగా ఇటాటు ఇటాటు అయితే ఊగుతున్నాయి. ఒక అన్న అయితే వాటిని గట్టిగా పట్టుకుని అయితే ఉన్నాడు.
పోతుంది కానీ ఇప్పుడు పోనీగా సైడ్ పోయినా సెట్ చేసుకుంటూ. అరే కరెక్ట్ టైం ట్రాక్టర్ వచ్చినాయిరా. మేకల బండి ఇంకోటి వస్తాను కాదు. జరుగు, డిస్టర్బ్ చేయకు. ఆగురా.